ఇది మా పాత ప్యూరిఫైయర్. దీన్ని లేటెస్ట్గా అప్డేట్ చేస్తాను. దీన్ని చేంజ్ చేసి మనమే ఇంట్లోనే చేసుకోవచ్చు. ఆన్లైన్లో బుక్ చేసుకొని మనం ఏ విధంగా చేసుకున్నామో ఇవాళ తెలుసుకుందాం. ఇది అడుస్తుంది, దీని ప్లేస్లో కొత్తది పెడదాం. లోపల వెనక దిక్కున్న అవన్నీ క్యాండిల్స్ అన్నీ మారుద్దాం. ఓకే, ఇవి ఆన్లైన్లో బుక్ చేసినవన్నీ. అయితే వీటన్నిటిని కరీంనగర్లో అడిగితే 3200 3000 దాకా అయితే అన్నాడు. ఆన్లైన్లో సపరేట్ సపరేట్గా బుక్ చేసినాం. బుక్ చేస్తే మాకు 1400 రూపాయలు అయినాయి. వీటిని ఇప్పుడు దాని ప్లేస్ నుంచి మార్చేసి వీటిని చేంజ్ చేద్దాం. Okay, let's go. Okay, ఇప్పుడు ఒక్కొక్క దాన్ని సెట్ చేద్దాం. ఇది ఫిల్టర్ క్యాండిల్. ఇది మంచిగా గ్లాస్కి వచ్చింది. గ్లాస్ కనబడుతుంది కలర్ ఎట్లా చేంజ్ అయింది అనేది, అందుకోసం గ్లాస్ తీసుకున్నాం. ఓకే, ఇది ఒకటి సెట్ అయిపోయింది. ఓకే, నెక్స్ట్ ఇది మెంబ్రెన్స్ చేంజ్ చేసుడు.
కంపెనీ అది.
కంపెనీ ఏంటంటే షేప్ ప్యూరా, వారంటీ కార్డ్. ఇది మెంబ్రెన్స్. కొంచెం సెర్చ్ చేస్తే మనకు ఆన్లైన్లో అన్నీ దొరికేస్తాయి. కాకపోతే ఈ ప్రోడక్ట్స్ అన్నీ ఒక్కొక్కడ దొరకలే, ఒక్కొక్క ఆన్లైన్లో ఇంకా ఒక్కొక్కటి బుక్ చేసుడైంది. ఒక 4-5 రోజులకు రోజు ఒక్కటి చొప్పున వచ్చినాయి. ఇది మెంబ్రెన్స్ సెల్లింగ్ this ఏదో రాసి ఉన్నది అన్ని భాషలలో, ఫ్రెంచ్. ఓకే, దీన్ని ఓపెన్ చేద్దాం. Membranes high TDS reverse osmotic membranes అంట. ఓకే, నెక్స్ట్ ఐటమ్ ఇది. ఇదేంటిది?
కార్బన్.
కార్బన్ ఫిల్టర్ ఇది. ఓకే, ఇది దీనిలో పెట్టాలనా? ఇది సపరేటా?
సపరేట్ వేరే.
ఇది వేరే. ఓకే, 499 ఎంఆర్పి. ఎంఆర్పీలు ఫుల్ ఉంటాయి, మనం వాటిని వెళ్తే మోసపోవడే.
Okay, carbon filter direct packing అయ్యి వచ్చింది, మనం ఏం సెట్ చేసేది ఏం లేదు. ఇంకోటి ఇది సెడిమెంట్ ఫిల్టర్. ఈ రెండింటిని సెట్ చేయాలి మళ్ళీ.
చెప్తా.
కార్బన్ ఫిల్టర్, సెడిమెంట్ ఫిల్టర్, ఇది ఒకటి. దీన్ని ఇలా సెట్ చేయాలి ఇప్పుడు. ఇవన్నీ మినరల్స్ ఉన్నట్టున్నాయి ఫిల్టర్ చేయడానికి. ఓకే, దీని గురించి నెట్లో ఏమి ఇచ్చారంటే ఆల్కలిన్ వాటర్ ఇది provides body with daily cleanse, reduced body fatigue, better hydrogen, active balance pH level, add copper essential, ఇవన్నీ దీనిలో ఉంటాయి. దీనికి సంబంధించిన ఇవన్నీ ఉన్నాయి నెట్లో. ఆల్కలిన్ 8 ఇవన్నీ ఇందులో ఉంటాయి. ఓకే, ఇవన్నీ అయితే రెడీ చేసినాం. ఆ పాత ప్యూరిఫైయర్ తీసుకొచ్చి దాన్ని ఇప్పుడు సెట్ చేద్దాం. దీని మీద ఒక మంచి మ్యాటర్ ఇచ్చిండు. సెడిమెంట్ ఫిల్టర్ నుంచి వెళ్ళి కార్బన్ ఫిల్టర్ కావాలి, కార్బన్ ఫిల్టర్ నుంచి ఆర్ఓ మెంబ్రెన్స్, యూఎఫ్ మెంబ్రెన్స్, లాస్ట్కు ఇక్కడ ఇది మినరల్స్కి రావాలి. దీని మీద ఇచ్చేసిండు. ఇది పద్ధతి. ఫస్ట్ ఇక్కడికి వస్తాయి వాటర్, తర్వాత సెడిమెంట్ ఫిల్టరు, కార్బన్ ఫిల్టరు, ఇది ఈ ఫిల్టరు, తర్వాత మినరల్స్. ఇవన్నిటి ఒకదానికొకటి ఇప్పుడు ఎక్కిద్దాం పాతదాని నుంచి. మావాడు ఎక్కడ ఎక్కడ ఇప్పి కుప్ప పెట్టిండు. ఇక్కడ చూస్తే ఏం లేవు. మనం ఫిట్ చేసుకుని అన్ని పెట్టుకోవాలి ఒక్కొక్కటి.
First sediment filter starting arrow గుర్తుంది కదా, దానికి వెళ్ళి స్టార్ట్ చేయాలి. వాటర్ ఫస్ట్ దీనిలోకి రావాలి, సెడిమెంట్ ఫిల్టర్లోకి వస్తే. తర్వాత కార్బన్ ఫిల్టర్, యారో గుర్తు దీనిలో నుంచి వెళ్ళి ఇటు పైకి మళ్ళీ. యారో గుర్తు ఇచ్చిన ఫ్లో ఎటు పోవాలని. అవుట్పుట్ వాటర్గా. ఆల్కలీన్ వాటర్. కాకపోతే ఇది సైజ్ చిన్నగా అయిపోయింది, పడతలేదు, దిగబడుతుంది. దాన్ని ఎట్లా కట్టాలి ఇక. అటు ఇటు చేసి మొత్తానికి అయితే అన్నీ సెట్ చేసినాం. పోతుంది. ఇవన్నీ పాతాయి, పక్క పెట్టేసేయాలి. మళ్ళీ కూడా ఇది కారుతుంది. కొత్త సెట్ చేసిన, కొత్తది. మొత్తానికి అటువంటి ఇటువంటి సెట్ చేసిన. వాటర్ చూడుర్రి, లెవెల్ పెరుగుతుంది ఇక. దీంట్లో టేప్ వేసినాం, చిన్న చిన్న కథలు పడితే ఇది లాస్ట్కు సెట్ అయింది. అవుట్పుట్ వస్తుందా? అవుట్పుట్ అయితే వస్తుంది. ఓకే, ఇక్కడికి రావాలి ఇప్పుడు మనం. ఇక్కడికి రావాలంటే ఇది నిండాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇట్లా సింపుల్గా ఇంట్లో చేసుకోవచ్చు. కాకపోతే బాగా కుత్త ఉన్నది. ఇళ్ళకెళ్ళి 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 వైరింగ్ చేయాలి, కొద్దిగా ఐడియా ఉండాలి మొత్తానికి, లేకపోతే అయితే కాదు. నిండుదాన్ని మినరల్స్తో కూడిన కంగన్ వాటర్ మాకు రాబోతుంది. ఇట్లకెళ్ళి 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 వస్తుంది.